హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము రాజమండ్రి నుంచి విజయవాడ వెళ్ళే ట్రైన్లో ఉన్నాము. అయితే మాకు ఇక్కడ రాజమండ్రిలో ఫుల్ వర్షాలు పడుతున్నాయి, భారీ వర్షాలు. దానివల్ల గోదావరి బాగా ఎక్కువగా వస్తుందన్నారు. నేను అందుకే వీడియో తీస్తున్నాను. ఈ పక్కన చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ISKCON temples and Ayyappa Swamy temple, అన్ని టెంపుల్స్ ఉంటాయి ఇటు సైడ్ మొత్తం. చాలా బాగుంటుంది ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, గోదావరి దగ్గరలోకి వచ్చేస్తున్నాము. ఇప్పుడు బ్రిడ్జిలోకి ఎంటర్ అవుతున్నాము. పైనుంచేమో వెహికల్స్ వెళ్తాయి, కింద ట్రైను. ఇగో చూడండి, పైనుంచి వెహికల్స్ వెళ్తున్నాయి చూసారా, బస్సులు అవి పైనుంచి వెళ్తాయి, కిందనేమో ట్రైన్ వెళ్తుంది. అదే అండి, అదిగో చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడే ఎంటర్ అయ్యాము గోదావరి. వాటర్ బాగా ఎక్కువ వస్తుంది. ఇంకా ఇలాగే వర్షాలు ఇంకా ఇలాగే పడతా ఉంటే ఇంకా వాటర్ ఎక్కువ అవుతుంది గోదావరికి. చాలా మటుకి వాటర్ ఎక్కువ వచ్చింది. మొన్నటి వరకు ఇంత వాటర్ లేదు అసలు. ఓకే ఫ్రెండ్స్, ఎంటర్ అయ్యాము బ్రిడ్జ్లోకి. వర్షాలు ఇంకా పడుతూనే ఉన్నాయి. 3 డేస్ నుంచి కంటిన్యూగా వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఇంక ఇలాగే కొనసాగితే వర్షాలు ఇంకా బాగా భారీ వర్షాలు ఇంకా ఎలా కొనసాగితే గోదావరికి ఇంకా వాటర్ పెరిగే అవకాశం ఉంది. ఇంకా బ్రిడ్జి దాకా వచ్చేస్తాయి వాటర్ ఇంకో 2 డేస్ అయితే. చూడండి ఫ్రెండ్స్, మధ్య మధ్యలో ఎలాగుందో. అవి కూడా వాటర్ ఎక్కువైతే అవి కూడా మొత్తం వాటర్ అయిపోతాయి, మొత్తం అంతా మునిగిపోతాయి అవన్నీ. చెట్లు కూడా కనిపించవు మనకి మధ్య మధ్యలో కనిపించేటివి కూడా. అది చూడండి ఫ్రెండ్స్, రెండు కొండల మధ్యలో ఉన్నట్టు ఎలా ఉందో వాటర్. చాలా అందంగా ఉంది గోదావరి. Okay, bye friends.